ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ప్రేమ చాలా అద్భుతమైన ఫీలింగ్. సో అవసరాని కోసం ప్రేమించుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ ప్రస్తావన మనకు అవసరం లేదు గురుగారు. అయితే స్వచ్ఛమైన ప్రేమికులు ఉంటారు, మంచి రిలేషన్షిప్లో ఉంటారు. బట్ కొంతకాలం అయిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ రీజన్స్ వల్ల విడిపోతూ ఉంటారు. అది ఏదైనా కావచ్చు, పేరెంట్స్ ఒప్పుకోవడము, ఏదో గొడవలు పడో వాటెవర్ అయి ఉండొచ్చు. స్వచ్ఛమైన ప్రేమ, ఇలాంటి వారికి మంచి లవ్ రెమెడీ ఒకటి తెలియజేయండి గురుగారు. సో వాళ్ళు విడిపోకుండా అన్యోన్యంగా ఉండటానికి, ప్రేమ రెట్టింపు అవడానికి మంచి లవ్ రెమెడీ మీ ద్వారా మా కోసం ఒకటి తెలియజేయండి.
నేను వాస్తవానికి కూడా లవ్ రిలేటెడ్ విషయాలు కానీ ప్రేమకు సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఎప్పుడు చెప్పలేదు. అంటే ఎందుకు అంటే అసలు ఇది వాస్తవానికి ప్రేమ అంటే నిజమైనటువంటి ప్రేమ కానీ లవ్ కానీ ఏదైనా నాకు తెలిసి తల్లిదండ్రుల తర్వాత వారు ప్రేమించేటువంటి ప్రేమ, వారు చూపించేటువంటి కోపం, వారు చూపించేటువంటి వాత్సల్యం ముందు ఇదంతా ఎందుకు అంటే ఒక వయస్సు ప్రభావరీత్యా కొందరు నిన్ననో మొన్ననో నువ్వేనా చెప్పింది, ఇవాళ రేపు జెంట్స్ను
మొదటిసారి మీరు చెప్పడం. కోలివింగ్ కలిసి ఉంటున్నారు, పెళ్ళి కాకుండా.
కలిసి కాకుండానే ఉంటున్నారంటే రామరామ అన్నట్టుంది నాకు ఇట్లా పరిస్థితి. ఎందుకంటే అట్లా అయిపోయింది సిచ్యువేషన్. దానికి రేపటి జనరేషన్ చూస్తే భయం అవుతుంది. రేపటి కాలంలో మన పిల్లలకు సంబంధించినటువంటి జనరేషన్, థర్డ్ జనరేషన్, ఇప్పుడు మన సెకండ్ జనరేషన్లో ఉన్నాం జనరల్గా చూసుకుంటే వారి పరిస్థితి ఏమిటి అనేది కూడా అర్థం కాని పరిస్థితి. కనుక మీరు అన్నటువంటి దాంట్లో ఒక ప్రశ్న నాకు ధర్మంగా అనిపిస్తుంది. నిజంగా ప్రేమించినటువంటి వారికి ప్రేమ దక్కాలి అని అనుకుంటే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, ఇది ధర్మబద్ధమైంది. మళ్ళా ఇందాక రాంగా కూడా ఫోన్ వచ్చింది, ఎందుకు చెప్పడం కానీ, వివాహం జరిగి వేరే అక్రమ సంబంధాలు పెట్టుకొని కొన్ని రోజులు వారు మీ దగ్గర ఉండి వెళ్ళిపోయి మరలా తిరిగి రావాలి, ఇగో ఇలాంటివి కాకుండా నిజంగానే లవ్ చేస్తున్నారు, వశీకరణ లైక్ రిలేటెడ్ కావాలి అనుకున్నా, లేదా కొంత వారు మాపై మొగ్గు చూపించాలి అని అనుకున్నా, నేను చెప్పిన మాట వినాలి అనుకున్నా కూడా మనము మన రెమెడీ చేసుకోండి, మనం చెప్పేటువంటిది మంచిగా. ఎందుకంటే మొన్న ఒక సినిమా వచ్చింది, కోర్టు. నాకు మస్తు నచ్చింది మూవీ. శివాజీ గారి క్యారెక్టర్ బాగా నచ్చింది. ఎందుకంటే ఆ రేంజ్లో చెప్తేనే వినేటట్టుకున్నారు ఇక్కడ.
సో ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి అలాంటి వాళ్ళే కరెక్ట్ అంటారా?
అంటే కొన్ని కొన్నిసార్లు శివాజీ గారి మీద కోపం వచ్చింది, అరే మన ఆడపిల్లను బయట పెట్టడం ఏంట్రా అని అనిపించింది.
సైకోలా బిహేవ్ చేస్తున్నాడు ఏంటి?
అంటే మరి సిచ్యువేషను అట్లా డిమాండ్ చేసింది తనని. అంటే నేను అనేది ఏంటంటే బ్యాలెన్స్, తన ఈగో ఫీలింగ్ను మాత్రమే చూసుకున్నాడు కానీ ఓకే తను చేసింది కరెక్టే, దాన్ని ఎక్కడికి క్లోజ్ చేసేది ఉంటే బాగుండేది. బట్ అంటే అది ఇట్లా చూపించారు. నేనేమంటున్నా అంటే ప్రతి తండ్రికి కూడా ఒక ఆడపిల్ల ఫలానా వ్యక్తిని ఇష్టపడింది, వివాహం చేసుకుంటాను అని అనడం వేరు, వెళ్ళి వివాహం చేసుకొని ఎక్కడో ఉండడం వేరు.
అవును
ఇప్పుడు ఇవాళ రేపు ఉంటుంది, ఎందుకు ఉండదబ్బా, కొడుకైనా కూతురైనా వారి మీద ఒక ఎక్స్పెక్టేషన్ అనేది ఉంటుంది కదా తల్లిదండ్రులకు, ఎందుకు ఉండదు?
అవును
సో అందుకే నేను చెప్పను అలాంటి సంబంధించినటువంటి రెమెడీస్ నేను చెప్పను, ఎందుకంటే నేను ఒక ఫాదర్ కనుక. సో ఇక్కడ విషయం ఏమిటి అంటే హనీ, తేనెను తీసుకొని చక్కటి ఒక సిల్వర్ రిలేటెడ్ ఉండేటువంటి బౌల్ తీసుకోవాలి. సిల్వర్ రిలేటెడ్ ఉండేటువంటి బౌల్, అందులో తేనెను పోసి, లేదా వెండి పాత్ర, ఒక వెండి పాత్ర తీసుకొని అందులో మంచి పుట్ట తేనెను పోసి ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారో వారి యొక్క ఫోటోను అందులో వేయాలి. ఇప్పుడు తేనె ఎట్లా ఉంటుంది మనకు, ఇట్లా చేతికి అంటింది అంటే మనకు జిగురు జిగురుగా ఉంటుంది, అది వదిలించుకోవాలంటే చాలా కష్టం.
అవును, జిగురు జిగురుగా ఉంటుంది. అవును అవును,
ఆ విధంగా మీ బంధం ఏర్పడుతుంది
బలంగా గట్టిగా.
కదా. ఇంత కడిగితే పోతుంది అది, తేనె పోతుంది, పోదని కాదు. బట్ చేతికి అందిన తర్వాత ఇట్లా అంటే అదైతే అతుక్కుంటుందా లేదా?
అవును,
దీన్ని ఈ చేయికి ఈ వేలుకు, ఈ వేలుకి ఈ వేలుకు, చేయితో తీసుకున్నా కూడా అతుక్కుంటుంది. కనుక ఇట్టి తేనెలో ఆ యొక్క ఫోటోను వేయడం వల్ల పాస్పోర్ట్ సైజ్ ఫోటో కానీ ఏదైనా, లేదా ఒక డబ్బా సీసా గాజు బౌల్, అందులో తేనెను పోసి జార్ లాంటిది ఈ ఫోటోను అందులో వేసి మూత పెట్టండి. ఇది మనకు సుమారుగా కూడా సౌత్ డైరెక్షన్స్లో నార్త్ అండ్ ఈ యొక్క సౌత్ రిలేటెడ్ ఉండేటువంటి ఏరియాలలో పెట్టండి. పెట్టి మనము చెప్పే ఇది ఎక్కడ పైన ఉండాలి, కింద పెట్టొద్దు. పైన అటక కానీ సెల్ఫ్ కానీ ఏదైనా ఉంటే అక్కడ పెట్టండి. ఇక రోజు మనం చెప్పినటువంటి మంత్రాన్ని చదవండి, కాత్యాయని అమ్మవారి యొక్క మంత్రం. సో సాక్షాత్తు పార్వతీమాత కూడా కాత్యాయని వ్రతాన్ని నోచుకుంది. అలాంటి విశేషమైనటువంటి కాత్యాయని మంత్రం ఇది. మీరు రోజుకు ఒక 108 సార్లు కానీ 1008 సార్లు కానీ చదవడం వల్ల మీ జీవితంలో మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారిని మీరు పొందేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా మనకు ఈ యొక్క ఉత్తరేణి చెట్టు, ఉత్తరేణి యొక్క చెట్టును తీసుకొని లైక్ ఉత్తరేణి యొక్క వేరును సేకరించుకొని, ఇది పుష్యమి నక్షత్రం ఆదివారం కానీ గురువారం కానీ వచ్చేటువంటి సందర్భాలలో మన ఛానల్లో ఎలాగ చెప్తున్నాం, సో ఫాలో అయితే సరిపోతుంది ఛానల్ని. ఈ సందర్భాలలో ఆ ఉత్తరేణి యొక్క వేరును తీసుకొని ఆ వేరును చక్కగా కూడా పాలతో శుభ్రం చేసి పసుపు కుంకుమ వేసి ధూపం వేసి చక్కగా దానిని మొలతాడుకు కానీ చేతికి కానీ శరీరానికి త్రాకే విధంగా దాన్ని కట్టుకోవడం వల్ల ఎవరైతే ఆ యొక్క వేరును పట్టుకొని మనసులో అనుకోవాలి, వారి పేరును అనుకొని ఆ వేరును కట్టుకోవడం వల్ల కొంత వశీకరణ అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇంకా తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరును కూడా సేకరించవచ్చు. ఎప్పుడైనా వేర్లను సేకరించే సందర్భాలలో ఒకరోజు ముందు అక్కడికి వెళ్ళి చూసుకొని కొన్ని నీరు పోసి నమస్కరించుకోవాలి. తల్లి, నాకుండే అటువంటి ఆర్థిక ఇబ్బందులు కానీ లేదా ఫలానా వ్యక్తిని ఇష్టపడుతున్నాను, నమస్కరించుకొని కృతజ్ఞతాభావంతో సారీ చెప్పి నెక్స్ట్ డే సూర్యోదయం కంటే ముందే వెళ్ళి పసుపు కుంకుమ వేసి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ వేరును తీయాలి, తీసుకొని రావాలి. సూర్యోదయం కంటే ముందే దాన్ని మనం కట్టుకోవాలి. ఇక ఇంకను ఏమిటి అంటే మంత్రాన్ని చెప్తున్నాను, చక్కగా కూడా చూడండి. ఈ మంత్రమును ఖచ్చితంగా 108 నుంచి 1000 సార్లు జపం చేసుకోండి. పత్ని మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం. పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం. పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం. ఇట్టి మంత్రాన్ని 108 నుంచి 1008 సార్లు చదువుతారు. ఎవరైతే ఒక 17,000 జపం చేస్తారో సుమారుగా మంత్రసిద్ధి జరుగుతుంది, అనుకున్న పని 100% నెరవేరుతుంది.
ఓకే, ప్రేమలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి లవ్ రెమెడీ అయితే తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.